నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము నవాధిక శతతమః సర్గః నూట తొమ్మిదవ సర్గ. విభీషణుడు విలపించుట, రాముడు ఆతనిని ఊరడించి రావణునకు అంత్య సంస్కారము చేయుమని ఆతనిని ఆదేశించుట. భ్రాతరం నిహతం దృష్ట్వా శయానం నిర్జితం రణే శోకవేగపరీతాత్మా విలలాప విభీషణః. యుద్ధమునందు జయింపబడి మృతుడై శయనించియున్న సోదరుణ్ణి చూచి శోకవేగముతో కూడిన మనస్సు కలవాడై విభీషణుడు విలపించెను. వీర విక్రాంత విఖ్యాత ప్రవీణనయ కోవిదా మహార్హశయనోపేత కిం శేషే నిహతో భువి. ఓ వీరుడా, పరాక్రమించువాడా, సమర్థుడా, నీతిని ఎరిగినవాడా, అమూల్యమైన శయనములు కలవాడా, నీవు చంపబడి నేలమీద పడియున్నావేమి? నిక్షిప్య దీర్ఘౌ నిశ్చేష్టౌ భుజావంగదభూషితౌ ముకుటేనాపవృత్తేన భాస్కరాకారవర్చసా. బాహుపురుల చేత అలంకరింపబడిన కదలని భుజాలను నేలమీద పడవేసి సూర్యుని వంటి కాంతిగల కిరీటము తిరిగిపోగా ఎందుకు పడి ఉన్నావు? తదిదం వీర సంప్రాప్తం యన్మయా పూర్వమీరితం కామమోహపరీతస్య యత్తన్నరుచితం తవ. నేను నీకు పూర్వమే ఏది చెప్పి ఉన్నానో, కామమోహములతో నిండిన మనస్సుతో ఉన్న నీకు ఏది ఇష్టము కాలేదో అదే వచ్చినది. యన్న దర్పాత్ ప్రహస్తో వా నేంద్రజిన్నాపరే జనాః న కుంభకర్ణోతిరథో నాతికాయో నరాంతకః న స్వయం త్వమమన్యేథాస్తస్యోదర్కోయమాగతః. ప్రహస్తుడు కాని, ఇంద్రజిత్తు కాని, ఇతరులు కాని, కుంభకర్ణుడు గాని, అతిరథుడు కాని, అతికాయుడు కాని, నరాంతకుడు కాని, స్వయముగా నేను కాని దేనిని అంగీకరించలేదో దాని ఫలితము ఇదిగో వచ్చినది. గతః సేతుః సునీతీనాం గతో ధర్మస్య విగ్రహః గతః సత్వస్య సంక్షేపః ప్రస్తావానాం గతిర్గతా.
ఆదిత్యః పతితో భూమౌ మగ్నస్తమపి చంద్రమాః చిత్రభానుః ప్రశాంతార్చిర్వ్యవసాయో నిరుద్యమః అస్మిన్ నిపతితే వీరే భూమౌ శస్త్రభృతాంబరే. శస్త్రధారులలో శ్రేష్ఠుడైన ఈ వీరుడు నేలమీద పడిపోవుటచే మంచి నీతుల మర్యాద పోయినది, ధర్మము యొక్క శరీరము పోయినది, ఒక్కచోట ప్రోగు చేయబడిన బలము పోయినది, మంచి స్తుతుల గతి పోయినది. సూర్యుడు నేలమీద పడిపోయినాడు, చంద్రుడు చీకట్లో మునిగినాడు, అగ్ని జ్వాలలు శాంతించినవి, ఉత్సాహము ఉద్యమము లేనిదైనది. కిం శేషమిహ లోకస్య గతసత్వస్య సంప్రతి రణే రాక్షస శార్దూలే ప్రసుప్త ఇవ పాంసుషు. రాక్షస శ్రేష్ఠుడైన ఈ రావణుడు రణరంగములో నిద్రించినట్లు పడియుండగా ఇప్పుడు ఈ లోకములో మిగిలినది ఏమున్నది? ధృతిః ప్రవాలః ప్రసహాగ్ర్య పుష్పః తపోబలః శౌర్య నిబద్ధమూలః రణే మహాన్ రాక్షస రాజవృక్షః సమ్మర్దితో రాఘవ మారుతేన. ధైర్యమనే చిగురు, సహనశక్తి అనే శ్రేష్టమైన పుష్పము, తపస్సు అనే బలము, శౌర్యము అనే దృఢమైన మొదలుగల రాక్షసరాజనే వృక్షమును యుద్ధములో రాముడనే వాయువు పడగొట్టివేసెను. తేజో విషాణః కులవంశవంశః కోపప్రసాదాపరగాత్రహస్తః ఇక్ష్వాకు సింహావగృహీత దేహః సుప్తః క్షితౌ రావణ గంధహస్తి. తేజస్సు అనే దంతాలు, కులవంశము అనే వెన్నెముక, కోపము అనుగ్రహము అనే శరీరము వెనుక భాగము తొండము గల రావణుడు అనే మదగజము రాముడనే సింహము శరీరమును ఆక్రమింపగా నేలపై నిద్రించినది. పరాక్రమోత్సాహ విజృంభితార్చిః నిశ్వాసధూమః స్వబల ప్రతాపః ప్రతాపవాన్ సంయతి రాక్షసాగ్నిః నిర్వాపితో రామ పయోధరేణ. పరాక్రమము ఉత్సాహము అనే విజృంభించిన జ్వాలలు కలది, నిట్టూర్పులనే ధూమము కలది, తన బలము అనే ప్రతాపము కలది, యుద్ధమునందు ప్రతాపము కలది అయిన రావణుడు అనే అగ్నిని రాముడనే మేఘము ఆర్పివేసినది. సింహర్క్షలాంగూల కకుద్విషాణః పరాభిజిద్గంధన గంధహస్తి రక్షో వృషశ్చాపల కర్ణచక్షుః క్షితీశ్వర వ్యాఘ్రహతో వసన్నః.
రాక్షసులు అనే తోక, మూపు, కొమ్ములు కలది, శత్రువులను ఓడించునది, ఉత్సాహమునందు మదగజము వంటిది, చాపల్యము అనే చెవులు నేత్రములు కలది అయిన రావణుడు అనే వృషభము రాముడు అనే వ్యాఘ్రము చేత చంపబడి నశించినది. వదంతం హేతుమద్వాక్యం పరిదృష్టార్థ నిశ్చయం రామః శోక సమావిష్టమిత్యువాచ విభీషణం. శోకముతో కూడి ఈ విధముగా పలుకుచున్న విభీషణునితో రాముడు యుక్తియుక్తము స్పష్టమైన కార్యనిశ్చయము కలది అయిన వాక్యమును ఇట్లు పలికెను. నాయం వినష్టో నిశ్చేష్టః సమరే చండ విక్రమః అత్యున్నత మహోత్సాహః పతితో యమశంకితః. ఇతడు పిరికి పందవలె ఏమీ చేయక మరణించలేదు. యుద్ధములో తీవ్రమైన పరాక్రమము గల ఇతడు అత్యున్నతమైన గొప్ప ఉత్సాహమును చూపి నిర్భయుడై ప్రాణాలు విడచినాడు. నైవం వినష్టాః శోచ్యంతే క్షత్రధర్మ వ్యవస్థితాః వృద్ధిమాశంసమానాయే నిపతంతి రణాజిరే. వృద్ధిని కోరుచు క్షత్రియ ధర్మమును అవలంబించి రణభూమియందు పడిపోయి మరణించిన వానిని గూర్చి ఈ విధముగా దుఃఖించకూడదు. ఏన సేంద్రాస్త్రయో లోకాస్త్రాసితాయుధి ధీమతా తస్మిన్ కాల సమాయుక్తే నకాలః పరిశోచితుం. ఏ బుద్ధిమంతుడు యుద్ధములో ఇంద్రునితో కూడిన మూడు లోకాలను భయపెట్టినాడో అట్టివాడు మరణించగా అది విచారించుటకు తగిన సమయము కాదు. నైకాంత విజయో యుద్ధే భూతపూర్వః కదాచన పరైర్వాహన్యతే వీరః పరాన్వాహంతి సంయుగే. యుద్ధములో తప్పక విజయమే లభించును అనునది పూర్వము ఎన్నడూ జరగలేదు. వీరుడైన వాడు యుద్ధములో శత్రువుల చేత చంపబడనైనా చంపబడును, లేదా శత్రువులను చంపును. ఇయం హి పూర్వైః సందిష్టా గతిః క్షత్రియ సమ్మతా క్షత్రియో నిహతః సంఖ్యేన శోచ్య ఇతి నిశ్చయః. యుద్ధములో మరణించిన శూరుణ్ణి గూర్చి విచారించకూడదు అనునది క్షత్రియులకు సమ్మతమైన పూర్వులు అంగీకరించిన పద్ధతి. తదేవం నిశ్చయం దృష్ట్వా తత్వమాస్థాయ విజ్వరః యదిహానంతరం కార్యం కల్ప్యం తదను చింతయా. అందుచేత పూర్వుల ఈ నిశ్చయమును చూచి తత్వము తెలిసికొని శోకము లేనివాడవై ఇప్పుడు తరువాత చేయవలసిన కార్యమేమో ఆలోచించుము. తముక్తవాక్యం విక్రాంతం రాజపుత్రం విభీషణః ఉవాచ శోక సంతప్తో భ్రాతుర్హితమనంతరం. శోకతప్తుడైన విభీషణుడు ఈ విధముగా పలికిన పరాక్రమశాలి అయిన ఆ రామునితో తరువాత చేయదగిన తన సోదరునకు హితమైన కార్యమును గూర్చి ఇట్లు పలికెను. యోయం విమర్దేష్వ విభగ్న పూర్వః సురైః సమస్తైరపి వాసవేన భవంతమాసాద్య రణే విభగ్నో వేలామివాసాద్య యథా సముద్రః. యుద్ధములలో సమస్త దేవతల చేతను దేవేంద్రుని చేతను కూడా ఏ రావణుడు పూర్వమెన్నడూ ఓడింపబడలేదో అట్టి ఇతడు నిన్ను ఎదిరించి తీరము వరకు వచ్చిన సముద్రము భగ్నమైనట్లు యుద్ధములో ఓడిపోయినాడు. అనేన దత్తాని వనీపకేషు భుక్తాశ్చ భోగాని భృతాశ్చ భృత్యాః ధనాని మిత్రేషు సమర్పితాని వైరాణ్యమిత్రేషు నిపాతితాని. ఇతడు యాచకులకు దానము చేసినాడు, భోగాలు అనుభవించినాడు, భృత్యులను బాగుగా పోషించినాడు, మిత్రులకు ధనము ఇచ్చినాడు, శత్రువుల విషయమున వైరము చూపినాడు. ఏషో హితాగ్నిశ్చ మహాతపాశ్చ వేదాంతగః కర్మసు చాగ్ర్యశూరః ఏతస్య యత్ప్రేత గతస్య కృత్యం తత్కర్తుమిచ్ఛామి తవ ప్రసాదాత్. ఇతడు ఆహితాగ్ని, గొప్ప తపస్సు కలవాడు, పూర్తిగా వేదాధ్యయనము చేసినవాడు, వైదిక కర్మలు చేసిన వారిలో ప్రధానుడు. మరణించిన ఈతనికి చేయవలసిన సంస్కారమును నీ అనుమతితో చేయవలెనని కోరుచున్నాను. సతస్య వాక్యైః కరుణైర్మహాత్మా సంబోధితః సాధు విభీషణేన ఆజ్ఞాపయామాస నరేంద్ర సూనుః స్వర్గీయమాధానమదీన సత్వః. విభీషణుడు జాలిగొల్పు మాటలతో ఈ విధముగా ప్రార్థింపగా గొప్ప బలము కల ఆ రాముడు రావణునకు స్వర్గహేతువైన అంత్య సంస్కారము చేయుము అని ఆజ్ఞాపించెను. మరణాంతాని వైరాణి నిర్వృత్తం నః ప్రయోజనం క్రియతామస్య సంస్కారో మమాప్యేష యథా తవ. వైరములు మరణముతో సమసిపోవును. మేము అనుకొన్న పని పూర్తి అయినది. ఇతనికి అంత్య సంస్కారము చేయుము. ఇతడు నీకెట్లో నాకు కూడా ఇప్పుడు అట్లే, అనగా సోదరుని వంటివాడు. వివరణ: ఈ సర్గలోని పెద్ద వృత్తములో ఉన్న శ్లోకాలు అనగా తొమ్మిది నుండి పన్నెండు, ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు, చివరి శ్లోకము ప్రక్షిప్తాలుగా కనబడుచున్నవి.
పదకొండు పన్నెండు శ్లోకాలు ప్రాచ్యపాఠంలో లేవు. నూట పదకొండవ సర్గలో తొంభై ఒకటి నుండి నూట ఒక శ్లోకాలలో రావణుడు అధర్మములు చేసిన పాపాత్ముడు, ఇతనికి నేను సంస్కారము చెయ్యను అని విభీషణుడు అనగా, అట్లు కాదు సంస్కారము చెయ్యవలెను అని రాముడు ఆజ్ఞాపించినట్లు ఉన్నది. దానిని బట్టి ఇక్కడ విభీషణుని ఈ మాటలు అసంగతములు. రావణుని భార్యలందరూ ఒక మూల దీనముగా విలపిస్తుండగా విభీషణుని శోకము తగ్గి ఇతడు మనసు మార్చుకొని ఇలా అని ఉంటాడు ఇత్యాది సమాధానాలు సంతృప్తికరముగా ఉండవు. ఇలాంటి ప్రక్షేపాలు అతి ప్రాచీనమైన రామాయణంలో ఉండడం సహజమే. వాటిని కొంతవరకైనా గుర్తించి చదువుకుంటే చాలా వరకు పరస్పర విరుద్ధ వచనాలకు సమాధానము సరిగ్గా కుదురుతుంది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే నవాధిక శతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.